ఆయన కష్టాన్ని నమ్ముకున్న కార్మికుడు కట్టుకున్న అర్ధాంగికి పట్టెడన్నం పెట్టాలనే లక్ష్యంతో నిత్యం భవన నిర్మాణ పనులు చేసుకుంటూ జీవిస్తుంటాడు. పనులు చేయించుకున్న శ్రీనివాస్ మృతుడి మరణ వార్త విని కూడా ఘటనా స్థలం రాకపోవడం పలు అనుమానాలకు తావిస్తుంది. వివరాల్లోకి వెళితే నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం డేవిస్పేటలో శ్రీనివాస్ అనే వ్యక్తి వద్ద భవన నిర్మాణ పనులు చేసేందుకు రోజువారీలా మల్లవరపు సుబ్బారెడ్డి పనికి వెళ్లడం జరిగింది. ఇటీవల కురిసిన దిత్వా తుఫాన్ సమయంలోనూ బేల్దార్ పనులు చేస్తున్న ప్రదేశం ప్రమాదకరంగా ఉన్నదని తోటి కార్మికులు పలుమార్లు హెచ్చరించిన స్థలం వద్ద ఉన్నటువంటి మేనేజర్ శ్రీనివాస్ నిర్లక్ష్యం చేయడంతో నేడు మల్లవరపు సుబ్బారెడ్డి పాముకాటుతో ప్రహరీ గోడ నిర్మాణ ప్రదేశంలో మృతి చెందడం జరిగిందని మృతుడి కుటుంబ సభ్యులు ఆరోపించారు. మృతుడికి భార్య, కొడుకు ఉన్నారు. విషయం తెలుసుకున్న బేల్దార్ మేస్త్రి హుటాహుటిన ద్విచక్ర వాహనంపై మల్లవరపు సుబ్బారెడ్డిని ఇందుకూరుపేటలోని ప్రభుత్వ హాస్పిటల్కి వైద్యం నిమిత్తం తరలించడం జరిగింది. అయితే మృతుడు మార్గమధ్యలోనే మృతి చెందినట్లు వైద్యులు మృతుడి కుటుంబ సభ్యులకు తెలిపారు. విషయం తెలుసుకున్న కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. మృతదేహాన్ని వైద్య పరీక్షల నిమిత్తం నెల్లూరు ప్రభుత్వ హాస్పిటల్కి తరలించడం జరిగింది. మృతుడు కుటుంబ సభ్యులకు న్యాయం చేయాలని కుటుంబ సభ్యులు డిమాండ్ చేశారు.
పాము కరిస్తే వాళ్ళు చెప్పాడంట, పాము కరిచింది పాము కరిచింది. వీళ్ళందరూ వెనక్కి వెళ్ళేసి తాడు కట్టేశారంట గట్టిగా.
తోటి పని వాళ్ళు
కట్టేసి తీసుకొని వస్తున్నా మధ్యలోకి వచ్చేందుకు చనిపోయాడంట. పది నిమిషాలు కూడా లేదంట.
ఇక్కడికి ఎవరు తీసుకొచ్చారు పని కాడి నుంచి?
వేరే ఇక్కడ ఉన్నాడు ఒక ఆయన, ఆయన పని కాడ తీసుకొచ్చాడు.
పని వాళ్ళు. అదే
అసలు మేస్త్రి నాకు తెలియదు అన్న, అసలు ఎవరు
కాదు తల్లి, కనీసం మేస్త్రి బాధ్యత కదా, పనికి తీసుకెళ్ళిన వ్యక్తి బాధ్యత కదా. ఎవరూ రాలా దానికి సంబంధించి.
ఊరు వాళ్ళు వీళ్ళు పని వాళ్ళు కూలీలు వాళ్ళతో పాటు వస్తుంటే కలిసిందని చూడలేక వచ్చినామని అంటున్నారు. అసలు ఆయన రాల.
ఇక్కడ ప్రాణం లేదంట అసలు ఇక్కడికి వచ్చేలోపు. కాలుకి దెబ్బ తగిలింది ఏంటంటే బైక్లో వచ్చేటప్పుడు తగిలింది అంటున్నారు. పాము కరిచింది, ఎగిరి మా పైన పడిపోయింది. కొంచెం దూరం నడిచాము, తర్వాత ఏమంటే పడిపోయాడు. ఆమె నా బైక్లో వేసుకో వచ్చాము అంటున్నాడు ఆయాసంగా. ఆమె నేడు తీసుకొచ్చేటప్పటికి ప్రాణం లేదని చెప్పారు అంటున్నారు వాళ్ళు. మేస్త్రి అయితే లేడు మేము వచ్చేలోకే. అసలు ఎవరు పని పోతున్నారో కూడా తెలీదు.
తీసుకొచ్చేటప్పటికి ప్రాణం ఉంది.
ఉంది, కరిచిన తర్వాత కూడా కొంచెం దూరం నడిచాడంట.
అవును.
ఇక్కడికి వచ్చేటప్పటికి ప్రాణం లేదంటున్నారు.
అవును.
తాడు కట్టారంట, పడిపోయిన తర్వాత తాడు కట్టారంట. ఇక్కడ తీసుకొచ్చేటప్పుడు ప్రాణం లేదంటున్నారు. ప్రాణం లేదు అక్కడ అంటున్నారు. బయటకు వచ్చేటప్పుడు ప్రాణం లేదంటున్నారు.
నువ్వు చెప్పేది దోవలో ప్రాణం పోతే హాస్పిటల్లో చేర్చుకోరు కదా.
చేర్చుకోరు కదా, బయటకు పంపించేయాలి కదా.
ఇప్పుడు ఏమంటున్నారు డాక్టర్లు? ఏమంటున్నారు?
పాము కరిచి చనిపోయాడు, వచ్చేటప్పుడు ప్రాణం లేదన్నారు సార్. ఇంకేం ట్రీట్మెంట్ ట్రీట్మెంట్ ఏమైనా చేస్తారో తెలియదు సార్.
ట్రీట్మెంట్ ఏమైనా చేశారా? ఓపీ రాపించుకున్నారా?
ఓపీ రాసేట రామసుబ్బారెడ్డి పనికి వెళ్ళాడు మేస్త్రి కూడా. ఆయన ఏమంటే మేస్త్రి నిర్లక్ష్యం వల్ల గడ్డి అన్నీ ఉన్నాయి, వాటి వల్ల వాటిలో చేరి పాము కరిచింది మామయ్యని, చనిపోయాడు. మేస్త్రి నిర్లక్ష్యం వల్ల చనిపోయాడు. ఆహారం ఇవ్వాలా, చనిపోయిన దానివల్ల ఆయనే ఆదరవుగా ఉన్నాడు, ఆ ఇంటికి ఇంకెవరు లేరు.
కుటుంబానికి జీవనాధారం ఆయనే.
జీవనాధారం ఆయనే సార్, నిజంగానే ఆయనే సార్.
ఇప్పుడు అలా ఇంట్లో
సంపాదిస్తేనే బతకాలి సార్. ఇద్దరు చిన్న పిల్లకాయలు కూడా ఉన్నారు సార్. అబ్బాయికి బాగాలేదు, పనికి కూడా వెళ్ళలేదు సార్. ఇంట్లోనే ఉంటాడు అబ్బాయి, పనికి బాగాలేడు, బాగాలేదు అబ్బాయికి హెల్త్. ఆయన పని చేసి వస్తేనే వీళ్ళందరూ తినాలంటే. ఇద్దరు ఆడపిల్లకాయలు సార్, ఇద్దరు ఆడపిల్లకాయలు.
రామసుబ్బారెడ్డి పనికి వెళ్తున్నాడు. అక్కడ గడ్డి ఉండింది, గడ్డిలో కాలు పెట్టేశాడు, పాము కరిసింది, ఇప్పుడే చనిపోయాడు. గడ్డి తీయమంటే వాళ్ళు ఏం తీయలేదంట.
ఇప్పుడు నీవా కేసు పెట్టావా?
కంప్లైంట్ రాసిచ్చాము.
ఇప్పుడు మీ ఆయన
మాకు పరిష్కారం కావాలి అసలు, మాకు బతుకు తెరువు ఆయనే, మాకు ఇంకెవరు లేరు, ఆయనే. అక్కడ పని చేసింది సార్, అక్కడే కదా ఇంక చనిపోయింది, పనిచేసే దగ్గరే కదా.
వాళ్ళే వాళ్ళ నిర్లక్ష్యం వల్ల జరిగిందంటావా? కంప్లైంట్లు అదే పెట్టావా?
రాశారు, పాము కరిసిందని రాశారు.
అప్పటికి చనిపోయాడు, ఇక్కడ బండి వేస్తున్నారు అని చెప్పారంట అత్తమ్మకు కూడా.
ఓకే, చనిపోయిన తర్వాత చెప్పారు.
చనిపోయిన తర్వాత చెప్పారు.
అంటే బాడీ తోటి మీరు రాలా, పేషెంట్ తీసుకొచ్చేటప్పుడు రాలా?
చెప్పారు పాము లేదు సార్, రాలేదు సార్, మాకు తెలియదు సార్ అసలు.
ఎవరో పనికి ఉన్న వాళ్ళు తీసుకొచ్చారు ఇక్కడికి.
తీసుకొచ్చారు సార్.
ఆయన ఏమవుతాడమ్మా చనిపోయిన ఆయన మీకు?
మామయ్య అవుతాడు సార్, మా చెల్లెలు వాళ్ళ భర్త.
మీకు చెల్లెలు.
చెల్లెలు.